నేను ఇప్పుడు సీట్ ఇవ్వలేదు కదా ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని చాలామంది డౌట్ వచ్చి ఉంటుంది కాకపోతే మొన్న లిస్ట్లో నా పేరు లేకపోయినా తప్పకుండా కూటమి వాళ్ళ తీసుకున్న నిర్ణయాన్ని సరిచేసుకొని తప్పకుండా కూటమి అభ్యర్థిగా త్వరలో నా పేరు అనౌన్స్ చేస్తారు అన్న నమ్మకం నా కుండబట్టి నా సన్నిహితుల్ని స్నేహితుల్ని అభిమానుల్ని అందరినీ కూడా ఒక మూడు నాలుగు రోజులు ముందుగా ఇక్కడ ఉండి మాట్లాడి తర్వాత ఈ లోపే మోస్ట్లీ కన్ఫర్మ్ అవ్వచ్చు ఎక్కువ ఆలస్యం అయ్యేలాగా ఉంటే వీళ్ళందరి అభిప్రాయాలని తీసుకొని సో ఏ రకంగా ఏమిటి తదుపరి స్టెప్ అన్నది ప్రస్తుతానికి నాకు క్లారిటీ ఉంది కాబట్టి నాకు డెఫినెట్గా కూటమిలోనే కూటమి తరఫుననే పోటీ చేస్తానని ఆ తర్వాత ఏంటి అన్నది నేను ప్రస్తుతానికైతే నాకు ఎటువంటి ఆలోచన లేదు సంపూర్ణ విశ్వాసం ఇప్పుడు ఈ కూటమి నాయకత్వం మీద నాకుంది మోస్ట్లీ వెళ్తే సోమవారం నాడు సుప్రీంకోర్టులో గతంలో జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిలేషన్ వేశా ఆ సమయంలోనే నన్ను తీసుకెళ్ళి రెండు వేల ఇరవై ఒకటిలో బర్త్డే రోజు తీసుకెళ్లి చంపాలని చూశాడు సరే అని మొత్తం మీద వెంకటేశ్వర దయవాళ్ళు బయటపడ్డాం ఆ తర్వాత హైకోర్టులో ఒక సంవత్సరం టైం తీసుకుని సుప్రీంకోర్టులో కేసు కూడా ఆరు నెలలు అయింది రేపు ఏప్రిల్ ఒకటి కోర్ట్ నెంబర్ టూలో ఫస్ట్ కేసుగా లిస్ట్ అయింది అతని మీద నేను వేసిన బెయిల్ క్యాన్సిలేషన్ పిటిషను అలాగే సుమారు మూడు వేల వాయిదాలు కోర్టుకు రాకుండా అతను అడిగాడు అన్ని వాయిదాలు ఇవ్వటం సమంజసమా అనే దాని మీద కూడా న్యాయస్థానంలో నేను ప్రశ్నించా అది కూడా ఆ రెండు కేసులు కూడా ఐటెం నెంబర్ వన్గానే కలిపి లిస్ట్ అయినాయి సో దాని గురించి నేను ఒకరోజు ఢిల్లీ వెళ్ళి ఈలోపు నేను కుటుంబ అభ్యర్థి అనే విషయం కూడా వస్తుందని అనుకుంటున్నా సో మళ్ళీ అందుకు వచ్చిన తర్వాత కుటుంబ అభ్యర్థిగానే మీ అందరినీ మళ్ళీ కలుస్తానని అనుకుంటున్నా నేను ఎంపీ అనుకుంటున్నా దీని మీద మీరు దీన్ని ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తున్నారు మీద గతంలో కూడా మీరే బహిరంగ అంటే నా మీద భౌతిక దాడి చేయడానికి సిద్ధపడేవాడు ఒకడే అంటే చేంజ్ చేయవాడు రాడు కదా డైరెక్ట్గా చేంజ్ చేయవాడు ఒకడే సో చూద్దాం ఇంకా అవసరం లేదేమో అని అనుకుంటున్నా ఇక్కడ ఇప్పుడు ఒకటేంటంటే బ్లస్సింగ్ అండ్ డిస్గేజ్ అంటారు ఒకటేంటంటే ఇంత పెద్ద తోపుగాడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తానన్నవాడు ఈ రాష్ట్రంలో ఎవరికే భయపడ్డా ఒకే ఒక్కడికి భయపడ్డాడు నాకు భయపడ్డాడు అందుకనే నా సీటు వరకు అతను రాకుండా చేతపడ్డాడు అంతవరకు ఒక రకంగా ఎస్ ఐఎమ్ హ్యాపీ అలాగే తాత్కాలికంగా నాకు సీటు ఇవ్వని సీటు రాని ఈ సమయంలో ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అనే ఉన్మాది రాకూడదని కోరుకునే వాళ్ళు ఇన్ని లక్షల సంఖ్యలో లక్షలాది సంఖ్యలో ఇంతమంది ఉన్నారు మీరు తప్పనిసరిగా నరసాపురం బరిలో ఉండాలి మీరు ఎంపీగా ఉండాలి అని ఎంతోమంది ఇంకా చాలామంది ఎమ్మెల్యేగా ఉండాలి ఏదో స్పీకర్ స్థానంలో ఉండాలి అధ్యక్ష అంటే కొత్త కొట్టని అనాలి అది సోషల్ మీడియాలో సోషల్ మీడియాలు నేనంటా అది రకరకాలుగా వస్తున్నాయి చూద్దాం ముందు కుటుంబ నాయకులు నా భవిష్యత్తు ఏమి నిర్దేశిస్తారో ప్రజలు ఏమి నిర్దేశిస్తారో కనుక్కుందామని వచ్చా ఈ లోపు కుటుంబంలో చెప్తారు సో ఆ తర్వాత కూటమి కాదంటారని నేను అనుకోవట్లా కూటమి కాదంటే ప్రజలు ఏమంటారు సో ఈ రెండు నేను వేరే చేసుకుని శుభవార్తతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తా డెఫినెట్గా వార్త అయితే శుభవార్త ఏం అనుమానించగల అనే డౌట్